Hello friends, welcome to my YouTube channel. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ రెసిపీతో అయితే వచ్చేసానండి. అదే ఒక చట్నీ అనమాట. ఈ చట్నీ దేంతో తయారు చేస్తారో తెలుసా? క్యాలీఫ్లవర్ కాడలతో. కాడలు అంటే మరీ సన్నగా ఉండకూడదండి, కొంచెం లావుగా ఉన్న కాడలు అయితే తీసుకోండి. యూనిక్గా ఉంటుంది చట్నీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాకు ఒక ఫ్రెండ్ అయితే ఈ రెసిపీని షేర్ చేశారనమాట. నేను ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడే చాలా టేస్టీగా అనిపించింది. అందుకే మీతో కూడా షేర్ చేయాలని ఈరోజు మీ ముందుకైతే తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా, ఇలా సన్నగా ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోండి. కావాలనుకుంటే ఇంకా సన్నగా కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ కూడా ఎట్ ఎ టైం వేసుకొని శుభ్రంగా కలర్ చేంజ్ అయిన వరకు కూడా ఫ్రై అయితే చేసేసుకోండి. మీరు తీసుకున్న ముక్కల క్వాంటిటీని బట్టి తీసుకోవాలండి. నేను చూపించిన వాటిలో పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకున్నా మీరు పేస్ట్ చేసినప్పుడు కొన్ని రెండు తీసేసి చేసుకోవచ్చు అనమాట. ఇదివరకు కూడా ఈ టిప్ చెప్పాను కదా, కారం అవుతుంది అని భయం ఉంటే రెండు పచ్చిమిర్చి అనేది పక్కన పెట్టేసుకోండి. గ్రైండ్ చేసిన తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఫ్రై చేస్తున్నప్పుడు ఈ ముక్కలు కూడా వేసేసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం చింతపండు ఇవి బాగా కలిపేసుకొని మూత అనేది పెట్టి బాగా మగ్గనివ్వండి. ఎంతవరకు మగ్గాలి అంటే మనకు ముక్క అనేది పట్టుకోగానే కొంచెం మెత్తగా అవుతుందండి. అంతవరకు కూడా మీరు మగ్గించుకోవాలి. మీరు ఇంకా చిన్న ముక్కలైనా కట్ చేసుకోవచ్చు అన్నాను కదా, మీరు మీ ఇష్టం అన్నమాట. ఇవన్నీ కూడా చక్కగా నాకైతే మగ్గిపోయాయండి. ఇప్పుడు దీన్ని చల్లార్చుకున్న తర్వాత ఇవన్నీ కూడాను మిక్సీ జార్లో అయితే తీసేసుకుందాం. ఈ చట్నీ అనేది చాలా సింపుల్గా ఉంటుందండి. పెద్దవాళ్ళ రెసిపీ అనమాట. మా ఫ్రెండ్కి వాళ్ళ మదర్ అయితే చెప్పారట. పెద్దవాళ్ళు ఎప్పుడు కూడాను కొంచెం యూనిక్గా ట్రై చేస్తూ ఉంటారు కదా, దాంతోపాటు మనం కొంచెం సాల్ట్, మళ్ళీ రెండు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని మెత్తని పేస్ట్లా అయితే పట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఫైన్ పేస్ట్లా అయిపోతుందండి. ఇప్పుడే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈ కాడలకంటూ ప్రత్యేకించి ఫ్లేవర్ ఉండదు కాబట్టి పచ్చి వెల్లుల్లి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. ఇక మనం దీని తాలింపు కోసం సేమ్ ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత దాంట్లో ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసిన తర్వాత కొంచెం మూత పెట్టామంటే చిటపట్లాడిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా తయారు చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో దాంట్లో యాడ్ చేసేసుకోవాలండి. చాలా సింపుల్గా తయారైపోతుందండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో చే నెయ్యితో పాటు తినచ్చు, లేదనుకుంటే మీరు కొంచెం పలచగా చేసుకొని ఇడ్లీకి కూడా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయడం.